అన్న, మీరు సర్పంచ్గా గర్వపడే క్షణం ఏంటన్నా?
నేను సర్పంచ్గా గర్వపడే సందర్భానికి వస్తే, నేను రెండు వేల పంతొమ్మిదిలో సర్పంచ్గా అయిన తర్వాత మా ఊరి పాఠశాలలో ఉన్నటువంటి ఒక చిన్న రూములో మా యొక్క అంటే వార్డు మెంబర్లు సర్పంచ్లకు ఒక చిన్న రూమ్ ఉంటే ఆ రూమ్ నుంచే మేము పరిపాలన కొనసాగించినాం. ఈ ఐదేళ్ల కాలంలో గ్రామ పంచాయతీ నూతన భవనం నిర్మాణం చేసే వెళ్ళాలి అనేటువంటి ఒక లక్ష్యం అయితే పెట్టుకున్నాం. అప్పుడు రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో గ్రామ పంచాయతీ భవనం తీసుకొచ్చి దాన్ని పూర్తి స్థాయిలో ఈరోజు ఇరవై రెండు లక్షల రూపాయలతో మంత్రి జూపల్లి కృష్ణారావు గారి సహకారంతో అది నిర్మాణం చేసుకోవడం జరిగింది. అది నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఎక్కడో మారుమూల తండా, ఎక్కడో చిన్న పల్లెటూరు, గ్రామ వ్యవస్థకు దూరంగా ఉండు ఈ ఐదేళ్ల కాలంలో నాకు మొట్టమొదటిసారి అవకాశం రావడం, కొన్ని సేవా కార్యక్రమాలు, కొన్ని గ్రామంలో చిరస్థాయిగా నిలిచిపోయే కార్యక్రమాలు, పనులు చేయాలని చెప్పేసి అనుకున్నాను. అందుట్లో బెస్ట్ మూమెంట్ నాకు గ్రామ పంచాయతీని నేను నిర్మాణం చేయడం చాలా సంతోషాన్ని ఇచ్చింది.